జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను కాఠ్మాండ్ నుంచి జనక్పూర్కి వెళ్తున్నాను. జనక్పూర్ అంటే సీతమ్మ నడయాడిన ప్లేసు. నాకు కాఠ్మాండ్ నుంచి జనక్పూర్కి రెండు వందల ఇరవై రెండు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. అయితే నేను బస్సులో వెళ్తున్నాను. నాకు బస్సు కాస్ట్ వచ్చేసి నేపాలీ కరెన్సీలో ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు పడింది. అదే మన ఇండియన్ కరెన్సీ వచ్చేసి మూడు వందల తొంభై రూపాయలు. సో అక్కడి నుంచి నేను మన ఇండియా బార్డర్కి వెళ్తాను, బిట్టమూర్ బస్ స్టాండ్కి. అక్కడ నుంచి సీతామర్హి వెళ్తాను. అదే సీతా కుంజ్ అంటారు, సీతామర్హి అంటారు, సీతామడి అంటారు. సో ఇప్పుడు నేను ఇప్పుడు మీరు చూస్తున్నది నేను జనక్పూర్లో తీసుకున్న hotel Mithila Chirayu private limited. So ఈ హోటల్ టెంపుల్కే జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. చాలా రీజనబుల్గా ఉంది రేటు. ఎవరైనా సరే ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ హ్యాపీగా స్టే చేయవచ్చు. ఆ కనిపించే రోడే temple road, just two hundred meter డిస్టెన్స్లో ఉంటుంది. టెంపుల్ నైట్ వ్యూలో ఎలా ఉంటుందో చూపిద్దామని వచ్చానండి. సో ఈ టెంపుల్ చూశాక, నైట్ వ్యూ చూశాక నాకు బృందావన్ ప్రేమ్ మందిర్ గుర్తొచ్చిందండి. ఉత్తరప్రదేశ్లో ఉన్న బృందావన్ ప్రేమ్ మందిర్ కొంచెం అలాగే అనిపించింది. బట్ అక్కడికంటే ఇక్కడ కొంచెం లైటింగ్ తక్కువ, కానీ బట్ యాజ్ it ఈజ్గా కొంచెం లైటింగ్ వేలు అవన్నీ చూస్తే ప్యాలెస్ అంతా నాకు ప్రేమ్ మందిర్ గుర్తొచ్చిందండి. చూడండి ఎంత బాగుంది. సో కొన్ని లైట్స్ రావట్లేదు సరిగా, బట్ అక్కడ వ్యూ మాత్రం చాలా బాగుంది నైట్ వ్యూ. ఎవరన్నా వెళ్తే మ్యాక్స్ నైట్ స్టే చేసేలాగా చూడండి. నైట్ వ్యూ చాలా బాగుంది ప్యాలెస్ అయితే.
ఈ కనిపించేదే జనక మహారాజ్ మార్బుల్ ప్యాలెస్ అండి ఇది. దాని పక్కనే లక్ష్మణ మందిర్ ఉంటుంది. సో రాత్రిపూట ఇక్కడే భజనలు జరుగుతాయండి. ఇప్పుడు ప్యాలెస్ లోపలికి వెళ్దాము, దర్శనం చేసుకుందాం సీతమ్మ తల్లి శ్రీరామచంద్రుణ్ణి. రాణి విరీష్ బాను రాజకుమారి చేత నిర్మించబడ్డ వైట్ మార్బుల్ ప్యాలెస్ ఇది. ఇది పంతొమ్మిది వందల పదహారు ఏడీలో నిర్మించబడింది. చాలా బాగుంది. సీతమ్మ తల్లి నడయాడిన ప్లేసు అంటే సీతమ్మ తల్లి తిరిగిన ప్లేసు, తన బాల్యాన్ని ఇక్కడే గడిపిన ప్లేసు. ఒక నోట్ మీరు అర్థం చేసుకోవాలి. నేను సీతమ్మ తల్లి నడయాడిన ప్లేస్ అని చెప్పాను తప్ప సీతమ్మ తల్లి బర్త్ ప్లేస్, జన్మించిన ప్లేస్ అని చెప్పలేదు. ఎందుకంటే సీతమ్మ తల్లి జన్మించిన ప్లేస్ ఇది కాదు. సీతమ్మ తల్లి ఇక్కడ పెరిగిన ప్లేస్ ఇది. ఈ ప్యాలెస్ జనక మహారాజు ప్యాలెస్, సీతమ్మ తల్లి పెరిగిన ప్లేసు. సీతమ్మ ఈ జనకాపురిని జనకపురి ధామ్ అని కూడా అంటారు. అదే మిథిలా నగరం. మీకు తెలిసే ఉంటుంది, మిథిలా నగరం జనక మహారాజు పరిపాలించిన నగరము మిథిలా నగరము. మిథిలా నగరం అని పేరు ఎందుకు వచ్చిందంటే రామాయణం కాలంలో మిథి అనే రాజు ఈ మిథిలా నగరాన్ని కట్టించాడు. దానిని రాజ రాజధానిగా చేసుకొని పరిపాలించాడు. నిజానికి జనక అన్నది ఒక పేరు కాదండి. జనక అంటే ఒక వంశం పేరు అని చెప్తారు. మిథి అనే ఒక రాజు ఈ నగరాన్ని కట్టించి మిథిలా నగరంగా పరిపాలించాడు. ఆ రాజవంశమే జనక వంశం అని ఒక కథనం. సీతమ్మ వారి తండ్రి పేరు వచ్చేసి సీరధ్వజుడు. ఆయనే జనకుడు. ఆ పేరుతోటి ప్రసిద్ధి చెందాడు. అయితే జనక మహారాజు వంశస్థుల పాలన అంతరించిన తర్వాత ఈ మిథిలా రాజ్యం ఎనిమిది ప్రాంతాలుగా విడిపోయిందట. అందులో కొన్ని బెంగాల్, బీహార్ ప్రాంతాల్లో ఉండగా ఇంకొన్ని నేపాల్లో ఉన్నాయి. అయితే పరిశోధన ప్రకారం ఇప్పటి నేపాల్లోని జనకపురి ప్రాంతమే అప్పటి మిథిలా నగరంగా గుర్తించారు. అది ఎలా జరిగిందంటే అక్కడ ఒక ఇన్సిడెంట్ కూడా జరిగింది. పదహారు వందల యాభై ఏడు సంవత్సరంలో ఒక బంగారు సీత విగ్రహం ఒక సన్యాసికి దొరుకుతుంది.
అతని పేరు వచ్చేసి గర్కిషోర్ దాసు. అతనికి ఆ ఆ ప్యాలెస్ ఉన్న ప్లేస్లోనే ఒక బంగారు సీత విగ్రహం దొరుకుతుంది. ఆయన ఎవరంటే, ఆ గర్కిషోర్ దాస్ ఎవరంటే సీత ఉపాసన అంటే సీతమ్మ తల్లి ఉపనిషత్తుల గురించి ఎక్స్ప్లెయిన్ అంటే చెప్తారు కదా, తత్వశాస్త్రం గురించి బోధించే అతను అన్నట్టు. అతనికి సీతమ్మ తల్లి బంగారు విగ్రహం దొరుకుతుంది. అందుకు ఈ జనకపురి మహా ఈ ఇక్కడే సీతమ్మ తల్లి నడయాడిన ప్లేసు అని చెప్తారు. అయితే చాలామంది అక్కడ నేపాల్లో ఉన్న వాళ్ళు కూడా ఏమని చెప్తున్నారంటే, సీతమ్మ తల్లి నడయాడిన ప్లేసే కాదు ఇది, సీతమ్మ తల్లి పుట్టిన ప్లేస్ అని కూడా చెప్తున్నారు. యాక్చువల్గా సీతమ్మ తల్లి పుట్టిన ప్లేస్ అది కాదు. సీతమ్మ తల్లి మన భారత్ అయితే సీతమ్మ తల్లి పుట్టిన ప్లేస్ వచ్చేసి మన భారతదేశంలో బీహార్ స్టేట్లో ఉంటుంది. ఆ ప్లేస్ పేరు వచ్చేసి సీతామర్హి. ఈ జనకపూర్ నుంచి సీతామర్హి యాభై ఒక్క కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అయితే ఇంగ్లీష్లో చూస్తే మాత్రం సీతామర్హి అని ఉంటుంది. అక్కడికి వెళ్ళి బోర్డు చూస్తే సీతామణి, సీతాకుంజ్ ఇలా డిఫరెంట్ నేమ్స్ ఉంటాయి. ఏదేమైనా ఆ సీతామర్హి ప్లేసే సీతమ్మ తల్లి జన్మనించిన జన్మించిన ప్లేస్ అది. జనక మహారాజు భూమి దున్నుతున్నప్పుడు యజ్ఞ ఫలితంగా సీతాదేవి అయోనిజగా అక్కడ లభిస్తుందన్నట్టు. ఆ ప్రాంతాన్నే సీతామఢి అంటారు. అయితే నాగలి చివరి భాగాన్ని సంస్కృతంలో సీత అంటారు. ఆ నాగలి చాలలో దొరికింది కాబట్టే ఆమెకి సీత అని పేరు పెట్టారు. అలా దొరికిన ఆ సీతమ్మ తల్లిని అక్కడే ఆరు రోజులుంచి ఆ తర్వాత జనక్పురికి తీసుకొచ్చాడు. నెక్స్ట్ వీడియోలో మీకు నేను సీతామఢి టెంపుల్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ ప్యాలెస్ని నౌలక మందిర్ కూడా అని అంటారు. ఎందుకంటే ఈ ప్యాలెస్ నిర్మించడానికి అక్షరాల తొమ్మిది లక్షలు అయిందన్నమాట. అందుకే నౌలక మందిర్ కూడా అంటారు. ఈ జనక్పూర్ మందిరం యాభై మీటర్ల ఎత్తు, అరవై గదులు, నాలుగు వేల ఎనిమిది వందల అరవై చదరపు మీటర్ల వైశాల్యంతో పాలరాయితో నిర్మించబడ్డ మూడంతస్తుల భవనం. మీరు ప్యాలెస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎగ్జిట్ దగ్గర ఇక్కడ మీకు ఒకటి బోర్డు కనిపిస్తుంది. జానకి వివాహం చేసుకున్న జానకి మాత, రాముల వారు జానకి మాత వివాహం చేసుకున్న మండపం వెళ్ళడానికి ఎంట్రన్స్ ఇది. కరెక్ట్గా మీరు ఎగ్జిట్ నుంచి బయటకు వస్తూనే మీకు లెఫ్ట్ సైడ్లో అది కనిపిస్తుంది. అది కనిపించేది ఎగ్జిట్. సో ఆ ఎగ్జిట్లోనే ఈ మండపానికి వెళ్ళడానికి వే కనిపిస్తుంది. అయితే ఇక్కడ టికెట్ కాస్ట్ వచ్చేసి మన ఇండియన్ కరెన్సీ వాళ్ళ మన ఇండియన్స్ వాళ్ళకైతే సెవెన్ రూపీస్, నేపాలీ వాళ్ళకైతేనేమో టెన్ రూపీస్ అన్నట్టు. టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. ఆ మండపం ఏంటంటే అక్కడే రాముల వారి సీతమ్మ తల్లి వివాహం జరిగిన ప్లేస్ అది ఆ మండపం.
ఈ కనిపించే మండపమనండి రాముల వారు సీతమ్మ తల్లి వివాహం జరిగిన ప్లేసు. చాలా అద్భుతంగా ఉంది, చాలా పీస్ఫుల్గా ఉంది. మండపం అయితే చాలా బాగుంది. చూడండి, చూస్తేనే రాముల వారు సీతమ్మ తల్లి స్వయముగా అక్కడ కూర్చొని వివాహం జరుగుతుందా అన్నట్టుగా ఉంది. రాముల వారి ఫ్యామిలీ, దశరథ మహారాజ్ ఫ్యామిలీ, జనక మహారాజ్ ఫ్యామిలీ, పూజారులు అందరూ అక్కడ కూర్చొని రాముల వారికి సీతమ్మ తల్లికి పెళ్లి చేస్తున్నారు అన్నట్టు విధంగా ఉంది. ఆ సీన్ చూడడానికి చాలా బాగుంది. అక్కడ చూడటానికి ఎవరు మిస్ అవ్వకండి జనకపూర్ని. చాలా బాగుంది ప్లేస్ చూడడానికి. నేను కొన్ని వీడియోలో వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, ఎందుకంటే మీరు అక్కడ లైవ్ ఎక్స్పీరియన్స్ని కొంచెం ఫీల్ అవ్వాలన్న విధంగా నేను ఎలాంటి వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు.
ఈ కనిపించే మందిరం రాజదేవి మందిరం. జనక మహారాజు వాళ్ళ కుటుంబీకులు పూజించిన, అంటే వాళ్ళ కులదేవత అని చెప్తారు కదండి, ఆ మందిరం అండి. ఇందులో శివ మందిరము, దుర్గామాత ఉంటారు. ఇది మన జనకపురి ప్యాలెస్, అంటే ఏదైతే ప్యాలెస్ ఉందో ఆ ప్యాలెస్కి జస్ట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇలా స్ట్రేట్గా వెళ్తే జనకపురి ఆ ప్యాలెస్ వస్తుంది. ఆ ప్యాలెస్ నుంచి జస్ట్ వంద మీటర్ డిస్టెన్స్లో ఈ టెంపుల్ ఉంటుంది. ఖచ్చితంగా వచ్చి దర్శనం చేసుకోండి. ఇక్కడ అమ్మవారు చాలా పవర్ఫుల్. రాజదేవి మందిరం అంటారు. మన జనక మహారాజు పూజించిన అమ్మవారి టెంపుల్ ఇది. దుర్గామాత అండ్ శివ మందిరం కూడా లోపల ఉంటుంది. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకుందాము.
ఇప్పుడు ఇది మీకు కనిపించేది ధనుష సాగర్ పాండ్, కుండు అంటారు. ఇది ధనుష సాగర్ కుండ్. అక్కడ బ్రిడ్జ్ లాగా కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి వచ్చే వాటర్ ఏమో గంగా సాగర్ కుండ్ అది. సో ఈ వాటర్ తోటే స్వామివారికి అభిషేకం చేస్తారు. జనక మహారాజు ఈ వాటర్ తోటే స్వామివారి పాదాలు కడిగారు పెళ్ళప్పుడు, వివాహం అప్పుడు. ఇదే జనక్పూర్ బస్ స్టాండ్. ఇక్కడ నుంచే ఇండియా నేపాల్ బార్డర్ వెళ్ళడానికి బస్సెస్ ఉంటాయి, బిఠా మోడ్. అక్కడ నుంచి నేను సీతామర్హి వెళ్తా. బార్డర్ ఇండియా నేపాల్ బార్డర్. ఇప్పుడు నేపాల్ నుంచి ఇండియాకి వెళ్తున్నాను. ఈ బార్డర్ పేరు బిట్మోడి. ఇదంతా నేపాల్. మోడ్.